పరమపూజ్య సద్గురువులు కీర్తిశేషులు పెంట శ్రీరామ్మూర్తి శాస్త్రి గారి దివ్య ఆశీస్సులతో బంకుపల్లె కులోత్తంసం వేదవేదాంగ పారగం తర్కశాస్త్ర ప్రవక్తారం నౌమిమత్పితృదేవతం కీర్తిశేషులు బంకుపల్లె రామచంద్రమూర్తి గారు మరియు కీర్తిశేషులు కందుకూరి బసవరాజు లక్ష్మీప్రసాద్ గార్ల సంస్మరణార్థం మరియు ఆరామ ద్రావిడ సంఘం సంయుక్త నిర్వహణలో మా మాతృమూర్తి ఆశీస్సులతో త్రిగళ మరియు అష్టావధానములు. తేదీ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు బుధవారం. సమయం ఉదయం ఎనిమిది గంటలు నుండి సాయంత్రం ఆరు వరకు. వేదిక ఉర్లాం సంస్థానంలో మా స్వగృహమందు. అవధాన సభాధ్యక్షులు సాహిత్యరత్న అవధాన శిక్షణాశిఖామణి ప్రవచననిధి బ్రహ్మశ్రీ బంకుపల్లె రమేశ శర్మ గారు, ఉర్లాం సంస్థానం. అవధాన సభా సంచాలకులు అవధాన ప్రాచార్య పద్యకళాతపస్వి ప్రవచనరాజహంస బ్రహ్మశ్రీ ఆచార్య డాక్టర్ ధూళిపాళ మహాదేవమణి గారు, రాజమహేంద్రవరం. అవధానులు ఉభయకళాతపస్వి శతావధాని అవధానచంద్రమస బ్రహ్మశ్రీ సుసరావు చంద్రశేఖర శర్మ గారు, కోటబొమ్మాళి. శతావధాని అవధానచంద్రమస బ్రహ్మశ్రీ రంప సాయికుమార్ శర్మ గారు, మల్లికార్జునపురం. ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త అష్టావధాని శ్రీమతి డాక్టర్ మండపాక మహేశ్వరి గారు, హైదరాబాద్. అష్టావధాని చిరంజీవి నరసింహదేవర జయలక్ష్మి గారు, బెంగుళూరు. పై కార్యక్రమములు Jai Telugu Talli TV ఛానల్లో ప్రత్యక్ష ప్రసారమగును. పరమ పూజ్య సద్గురువులు కీర్తిశేషులు పెంట శ్రీరామ్మూర్తి శాస్త్రి గారి దివ్య ఆశీస్సులతో బంకుపల్లె కులోత్తంసం వేదవేదాంగ పారగం తర్కశాస్త్ర ప్రవక్తారం నౌమిమత్పితృదేవతం కీర్తిశేషులు బంకుపల్లె రామచంద్రమూర్తి గారు మరియు కీర్తిశేషులు కందుకూరి బసవరాజు లక్ష్మీప్రసాద్ గార్ల సంస్మరణార్థం మరియు ఆరామ ద్రావిడ సంఘం సంయుక్త నిర్వహణలో మా మాతృమూర్తి ఆశీస్సులతో త్రిగళ మరియు అష్టావధానములు. తేదీ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు బుధవారం. సమయం ఉదయం ఎనిమిది గంటలు నుండి సాయంత్రం ఆరు వరకు. వేదిక ఉర్లాం సంస్థానంలో మా స్వగృహమందు. అవధాన సభాధ్యక్షులు సాహిత్యరత్న అవధాన శిక్షణాశిఖామణి ప్రవచననిధి బ్రహ్మశ్రీ బంకుపల్లె రమేశ శర్మ గారు, ఉర్లాం సంస్థానం. అవధాన సభా సంచాలకులు అవధాన ప్రాచార్య పద్యకళాతపస్వి ప్రవచనరాజహంస బ్రహ్మశ్రీ ఆచార్య డాక్టర్ ధూళిపాళ మహాదేవమణి గారు, రాజమహేంద్రవరం.
అవధానులు ఉభయకళాతపస్వి శతావధాని అవధానచంద్రమస బ్రహ్మశ్రీ సుసరావు చంద్రశేఖర శర్మ గారు, కోటబొమ్మాళి. శతావధాని అవధానచంద్రమస బ్రహ్మశ్రీ రంప సాయికుమార్ శర్మ గారు, మల్లిఖార్జునపురం. ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త అష్టావధాని శ్రీమతి డాక్టర్ మండపాక మహేశ్వరి గారు, హైదరాబాద్. అష్టావధాని చిరంజీవి నరసింహదేవర జయలక్ష్మి గారు, బెంగుళూరు. పై కార్యక్రమములు Jai Telugu Talli TV ఛానల్లో ప్రత్యక్ష ప్రసారమగును.